పారిశ్రామిక ప్రాంతంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. RG1 Singareni civil department సమీపంలో దుర్గామాత ఆలయంలో ఘనంగా కొనసాగుతున్న ఉత్సవాలకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు.
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते।
చాలా గొప్పగా ప్రతి మైన్లో, ప్రతి వాడలో, ఇంటింట దసరా పండుగ ఉత్సవాలు నడుస్తా ఉన్నాయి. నిన్నటి వరకు బతుకమ్మలు ఆడబిడ్డలు మన మహాలక్ష్మిని అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ప్రకృతి సహకరించకపోయినా మన ప్రాంతం, మన సంస్కృతిని ఎక్కడ కూడా మరవకుండా గొప్పగా చేసింది. అదే మాదిరిగా ఇవాళ ఇక్కడ ఏ మైన్కి వెళ్ళినా నిరంతరం మన మైన్లో ప్రతి గుళ్ళో, ప్రతి ఒక్క మైన్లో దుర్గామాత గుడి ఉండడం మరి అద్భుతంగా ప్రతిసారి చేసుకుంటాం. ఈసారి కూడా చేస్తా ఉన్నాం. మీరందరూ నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. నేను అనుకుంటా ఉన్నా, మీ ప్రతి ఒక్క కార్మిక నాయకులు, కార్మికులు రాజకీయాలకు అతీతంగా కూడా గర్వపడుతున్నారేమో అని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే సంవత్సరాల కాలంలో ఎన్నికల ముందు మాట ఇచ్చినట్టు, మీరు ఊహించినట్టుగా ఈరోజు గర్వంగా ఈ రామగుండం నవనిర్మాణాన్ని ఇవాళ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి సహకారంతో అద్భుతంగా ముందుకు పోయే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సింగరేణి నగరంగా, సింగరేణి డిపార్ట్మెంట్ అన్ని విభాగాల్లో ముందుంటూ గతంలో ఎక్కడ ఎప్పుడు జరగని విధంగా అద్భుతంగా వారి యొక్క వెల్ఫేర్ చేయాలని సుమారుగా 100 కోట్ల పైన నిధులతో ఇవాళ ఇంటర్నల్ రోడ్స్, డ్రైనేజ్లు, ఎస్టీపీతో పాటు అనేకమైనటువంటి కార్యాచరణలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అద్భుతం ఏమిటంటే గొప్పగా రాష్ట్రం అంతా కూడా మన వైపు చూస్తా ఉంది. తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కార్మికుడు పోరాటం చేసిన పటిమ, తర్వాత సింగరేణి కార్మికుడు ఏ రకంగా ప్రేమించే గుణం ఉంటుందో, ఉద్యమాలకు మారుపేరు ఉంటుందో, అదే మాదిరిగా ప్రేమతో అడిగితే గుండె తీసిచ్చేటువంటి ధైర్యం ఉన్నటువంటి సింగరేణి కార్మిక వ్యవస్థ. ఇవాళ అదే సింగరేణి యొక్క వెల్ఫేర్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుర్తించి మరి మా కోరిక మేరకు రామగుండం ఒకప్పుడు అద్భుతమైన నగరం, ఈ నగరాన్ని మళ్ళీ పోయిన 10 సంవత్సరాల్లో ఇది బొందలగడ్డగా మారింది, ఇక్కడ అభివృద్ధి జరగాలి అనే సంకల్పాన్ని మా ముందు పెట్టినప్పుడు అన్ని విధాలుగా మనకు సహకరిస్తూ ఎవరు ఊహించని విధంగా ఇప్పటికే 900 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని మీరు అవకాశం ఇచ్చిన ఒక మీ కుటుంబ సభ్యుడిగా మీరు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా మేము పనిచేస్తున్నామని ఈరోజు చెప్పక తప్పదన్న విషయాన్ని చెప్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో RG1 GM Lalit Kumar, ACP Shri Ramesh, committee సభ్యులు, స్థానిక ప్రముఖులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే ఉత్సవాల నేపథ్యంలో స్థానిక జవహర్ నగర్ లోని దుర్గామాత ఆలయాన్ని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ దంపతులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వాళ్ల హరీష్ రెడ్డి దంపతులు కౌశిక హరి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం లక్ష్మీపురంకు చెందిన చాపల సతీష్ గ్రూప్ 4 ఎగ్జామ్ రాసి డీఎస్పీగా సెలక్షన్ అయిన సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కౌశిక హరి అభినందిస్తూ సన్మానించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యాల హరీష్ రెడ్డి మాట్లాడుతూ భక్తికి, శక్తికి, సంస్కృతి సాంప్రదాయాలకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రత్యేకంగా నిలుస్తాయని అన్నారు. అమ్మవారి ఆశీర్వాదంతో ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. కాగా మాజీ కార్పొరేటర్ ఐద శివకుమార్ ఇంటి ఆవరణలో బుధవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించనున్నట్లు విహెచ్ఆర్ తెలిపారు.
ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ గోదావరిఖని దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు మన గోదావరిఖని పట్టణంలోని ఈ స్టేడియం వద్ద ఉన్నటువంటి జయదుర్గాదేవి అమ్మవారి గుడిలో అన్నదానం చేస్తానని చెప్పేసి నేను మొక్కోవడం జరిగింది. దానికోసమే ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక 500-600 మంది భక్తులు వచ్చారు, అమ్మవారి భవానీలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా భక్తి శ్రద్ధలతో మేము వడ్డించడం జరిగింది. అలాగే గడిచినటువంటి ఒక 5-6 ఏళ్ల నుండి కూడా ఈ టెంపుల్లో మన మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు కొప్పుల ఈశ్వరన్న గారు వీడికి వచ్చేసి గత 36-37 సంవత్సరాలుగా ప్రతి నవరాత్రుల సందర్భంగా వీడికి వచ్చి పూజలు చేయడం ఒక ఆనవాయితీ. మరి వారిని చూసి, వారి భక్తిని చూసి ఖచ్చితంగా మనం కూడా భక్తి బాటలో నడవాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈరోజు ఇక్కడ గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి భవానీలందరినీ కూడా పిలిపించుకొని వాళ్ళకి మరి భోజనం వడ్డించడము, ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ మనం చేపడుతున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సంతోషంగా ఉండడం వల్ల మాకు కూడా కొంత మంచి జరుగుతుందని చెప్పేసి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ మరొకసారి నా తరఫున, నా సతీమణి తరఫున ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో నాయకులు రామ్ జాబిద్ పాషా, శ్రీనివాస్, సతీష్, అశోక్ కుమార్, మురళీధర్ రావు, ఆమర నారాయణ, బీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాగా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్థానిక ఓల్డ్ పవర్ హౌస్ లోని దుర్గామాత ఆలయంలో మంగళవారం అమ్మవారు సాక్షాత్ దుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఆలయంలో 2003 సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ జరగగా అప్పటి నుంచి నవరాత్రుల సందర్భంలోనే కాకుండా సంవత్సరాంతం ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. ప్రతి సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు, శాకంబరి ఉత్సవాలు, నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అమ్మవారి దీవెనలతో పాటు సింగరేణి అధికారులు, కార్మికులు, భక్తుల సహకారంతో ఆలయం అభివృద్ధి చెందుతున్నట్లు అర్చకులు దెబ్బెట అశోక్ చెప్పారు.
धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
దేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్తాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. మన యొక్క 18 మెగావాట్స్ తొర్రూరులో గల దుర్గామాత ఆలయంలో అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి రోజు ఒక అలంకారం చొప్పున జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిచ్చారు. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చేశారు.
ప్రతిరోజు కూడా కుంకుమార్చన కార్యక్రమం, అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమం ఉన్నాయి. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. కాబట్టి అమ్మవారి కృప అందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతిష్ట అనేది 2003లో ఇప్పటి వరకు 24 సంవత్సరాలైనది. ఆ 24 సంవత్సరాలు కూడా అమ్మవారికి అత్యంత వైభవంగా అన్ని పూజా కార్యక్రమాలుగా చక్కగా జరుగుతున్నాయి.
ఆలయం 2003 ఫిబ్రవరి మార్చి 10వ తారీఖు నాడు మన యొక్క ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు భక్తులు అధిక సంఖ్యలో వస్తూ మన యొక్క ఆలయం కూడా అభివృద్ధి చేస్తున్నాం. మన యొక్క ఆలయ అభివృద్ధికి సింగరేణి అధికారులు మరియు మున్సిపల్ అధికారులు మరియు కార్మికులు అందరూ సహకరించి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి తోడ్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఆలయ యొక్క ప్రతి సంవత్సరం ప్రతిష్టాపన దినోత్సవం తర్వాత అమ్మవారికి ఈ నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క అన్నదానం కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనము ఆ అమ్మవారి గుళ్ళో కూరగాయలతో కూడా అలంకరణ చేస్తాం. ఆ విధంగా మీ యొక్క ప్రతి ఒక్క ఉత్సవాన్ని దిగ్విజయంగా చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నందుకు మా యొక్క గుడి పూజారి అశోకచారి గారికి మరియు ఈ మాతలందరికీ ఈ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరియు ఇంకా అభివృద్ధి చేయాలని, అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మా యొక్క కార్మికుల సోదరులు అమ్మవార్లను కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రమేష్, సుధాకర్, ఈశ్వర్ రెడ్డి, మహేష్ బాబు, అనిత, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.